శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీరామాయ నమః. ఈరోజు మనం వినబోయే విషయం సర్వ పాపహరణం, సర్వ దుఃఖ నివారణం, సర్వ మంగళ ప్రదానం, అదే శ్రీరామనామ మహత్యం. ఈ ఒక్క శ్లోకం 3 సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ ఫలితం, శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. రామనామం సర్వ పాపహరణం, సర్వ భయ నివారణం, సర్వ మంగళ ప్రదానం. తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలిన ఆదర్శ రాముడు శ్రీరాముడు. మనిషిలా జీవించి దేవుడైన యుగ పురుషుడు శ్రీరాముడు. కలియుగంలో కష్టం లేకుండా ముక్తిని ఇచ్చేది ఈ ఒక్క నామమే. జై శ్రీరామాయ నమః. ఓం శ్రీరామాయ నమః. జై శ్రీరామ్. రామనామాన్ని అందరికీ షేర్ చేయండి.